బహుజన సమాజ్ పార్టీ తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు పట్నాల విజయకుమార్ ఆధ్వర్యంలో భారతరత్న, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బీ ఆర్ అంబేద్కర్ అరవై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమాన్ని స్థానిక గోకవరం బస్టాండ్ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహం వద్ద ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథిగా బీఎస్పీ స్టేట్ కోఆర్డినేటర్ గెడ్డం సంపతరావు హాజరై మాట్లాడుతూ బీ ఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంనే మేనిఫెస్టో కలిగిన ఏకైక పార్టీ బహుజన సమాజ్ పార్టీ అని, అంబేద్కర్కి నివాళులర్పించే అర్హత గల పార్టీ బహుజన సమాజ్ పార్టీ అని వివరించారు. బీఎస్పీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుమ్మపు చిత్రసేన మాట్లాడుతూ డాక్టర్ బీ ఆర్ అంబేద్కర్ రాజీపడని నాయకుడని, అందువల్లనే ఆయన లక్ష్యాన్ని సాధించాడని, అంబేద్కర్ వాది అనేవాడు అదేవిధంగా రాజీ పడకుండా ఉద్యమిస్తేనే లక్ష్యాన్ని చేరుకోగలమని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీఎస్పీ పీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఇన్ఛార్జ్ కుసుమ వెంకటేశ్వరరావు, కాకినాడ జిల్లా అధ్యక్షులు ఎం సుబ్రహ్మణ్యం, ఏలేరు జిల్లా అధ్యక్షులు, పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షులు, నియోజకవర్గ నాయకులు, స్థానిక నాయకులు నక్కా వెంకటరత్నం, ఇసుకపట్ల రాంబాబు, కొల్లాటి అబ్బులు, కొండపల్లి సూరిబాబు, మోర్తా మోహన్ కృష్ణ, సీతానగరం సూరిబాబు తదితరులు పాల్గొని అంబేద్కర్ త్యాగాన్ని కొనియాడారు.
జోనల్ వైడ్గా పరమ పూజ్యులు డాక్టర్ బాబా అరవై తొమ్మిదవ వర్ధంతి సభకు అధ్యక్షత వహిస్తున్నటువంటి పట్నాల విజయ్ కుమార్ గారికి, ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు, డోర్ ప్రతి బూత్ లెవెల్లో కూడా బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతిని జరుపుకుంటున్నటువంటి బహుజన్ సమాజ్ పార్టీ ఈ భారతదేశంలో అంబేద్కర్ ఏమైతే చెప్పారో ఇరవై శతాబ్దం దాటిన తర్వాత నా ప్రజలే ఈ దేశాన్ని పరిపాలిస్తారు, అలా పరిపాలించిన సమయంలో మళ్ళా ఈ భారతదేశం అమెరికాకు రష్యాకు బానిసత్వానికి లోనవుతుందని ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి అంబేద్కర్ చెప్పినటువంటి ప్రతి మాట నెరవేరి తీరుతుంది. ఆయన ఎన్నో సందర్భాలుగా మనం ఈ మాట ప్రకారంగా బహుజనులైనటువంటి ఈ దేశ మూలవాసులైనటువంటి వాళ్ళు ఈ దేశాన్ని అధిరోహించి అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ఈ దేశంలోనే కాదు ఈ ప్రపంచంలోనే వెలుగెత్తి చాటేలాగా మరి చెప్పడానికి మరి బహుజన సమాజ్ పార్టీ కార్యకర్తలందరూ కూడా, అంబేద్కర్ అనుయాయులందరూ కూడా సిద్ధంగా ఉన్నారని, మీ ఎవరి తరము కాదు, మీరు ఎన్ని ఎత్తుగడలు వేసినా, మీరు ఎన్ని ఎన్ని సమస్యలు సృష్టించినా ఇది అంబేద్కర్ దేశం, ఈ ప్రపంచమే అంబేద్కర్ ఆలోచన విధానంతో నడవడానికి అంబేద్కర్ ఫోటో పెట్టుకుని ప్రతి సమస్యకి ఈరోజు ఉద్యమించడానికి సిద్ధంగా ఉన్నటువంటి ఈ సమయంలో మీ మనీ మాఫియా మీడియాని మీ దగ్గర పెట్టుకుని ఇప్పటి వరకు అంబేద్కర్ సిద్ధాంతాన్ని పరిపాలనలో రాకుండా చేసినటువంటి మీ కువ్యక్తులకు నిదర్శనం ఈరోజు సోషల్ మీడియా మనకి రావటం జరిగింది. ఈ సోషల్ మీడియా ద్వారాగా అంబేద్కర్ సిద్ధాంతాన్ని ఈ ప్రపంచంలో ఎవరు అరిచేతితో ఆపలేరని చెప్పేసి తెలియజేసుకుంటూ.
రెండు వేల రాజకీయ పార్టీలు ఉన్నాయి. ఈ రెండు వేల రాజకీయ పార్టీలో పార్టీలలో ఒకే ఒక పార్టీ ప్రోగ్రాం ఇచ్చింది ఇవాళ దేశవ్యాప్తంగా. అంబేద్కర్ గారి వర్ధంతి సభని ఎక్కడ చేయాలి, ఎలా చేయాలి, ఎంతమందితో చేయాలి అన్నది రెండు వేల రాజకీయ పార్టీలు ఒక పార్టీ మాత్రమే ఇచ్చింది. ఆ పార్టీ ఏంటంటే ఒక బహుజన్ సమాజ్ పార్టీ మాత్రమే. మిగతా రాజకీయ పార్టీలన్నీ అంటే మీరు చేస్తే చేసుకోండి, లేకపోతే మానేసుకోండి, మీ ఇష్టం, మీకు నచ్చినట్టు చేసుకోండి. కానీ బహుజన్ సమాజ్ పార్టీ అలా కాదు. ఇవాళ మొత్తం ఉత్తరప్రదేశ్లో సగం రాష్ట్రం నోయిడాలో ఉంది, సగం రాష్ట్రం లక్నోలో ఉంది. జనం లక్షలాది మంది జనంతో అక్కడ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మిగతా దేశమంతా కూడా ఎలా చేయాలి అంబేద్కర్ గారి వర్ధంతి అనేది మన అధినాయకురాలు బెహన్ మాయావతి గారు ఏం చెప్పారంటే, ప్రతి రాష్ట్రాన్ని కూడా ఐదు జోన్లుగా డివైడ్ చేసి ఐదు జోన్లో ఉన్నటువంటి రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, అసెంబ్లీ నాయకులు, సెక్టర్ నాయకులు, బూత్ నాయకులు అందరూ కూడా ఆ జోన్లో కూర్చుని ఆ జోన్ సెంటర్లో ఆ మహానుభావుడికి నివాళులు అర్పించాలని చెప్పేసి మాయావతి గారు డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. ఇక ఇవాళ రాజ్యాంగం పట్టుకుని ఈ రాజ్యాంగాన్ని కాపాడుతాను కాపాడుతానని తిరుగుతున్న ఆయన ఒకన ఒక ఆయన రాజ్యాంగం ద్వారానే నేను ఈ రాజ్యాంగం లేకపోతే నేను టీ కాసుకుందును, లేకపోతే నేను ప్రధానమంత్రి అవ్వలేదని చెప్పారు. ఇద్దరూ కూడా ఎటువంటి ప్రోగ్రాం వాళ్ళ రాజకీయ పార్టీ శ్రేణులకు ఇవ్వలేదు, ఒక బహుజన్ సమాజ్ పార్టీ మాత్రం తప్ప. ఇవాళ దేశవ్యాప్తంగా మహానుభావుడికి నివాళులు అర్పించుకోవాల్సిన పరిస్థితి, ఆయన ఇష్టమున్నా ఆయన అంటే ఇష్టం లేకపోయినా తప్పనిసరిగా ఆయనకి దండేసి దండం పెట్టాల్సిన పరిస్థితి బాబాసాహెబ్ తన త్యాగం ద్వారా తన పోరాటం ద్వారా తీసుకుని వచ్చారు ఇవాళ.
చేయటం అని అర్థం. ఎందుకంటే మన సమాజం తెలుసున్న వాళ్ళు, చదువుకున్న వాళ్ళు, ఉద్యోగస్తులు కూడా స్వార్థం కోసం, సొంత లాభం కోసము వివిధ జెండాలు మోస్తూ వాళ్ళకి వాళ్ళకి బానిసత్వం చేస్తూ వాళ్ళ స్వార్థం సొంత లాభం కోసం పనిచేస్తూ ఉన్నారు. కానీ బహుజన్ సమాజ్ పార్టీలో మనం కష్టపడ్డ డబ్బులు ఖర్చు పెడుతూ మన సమాజాన్ని చైతన్యపరిచి మన ప్రజల్ని రాజ్యాధికారం వైపుకు నడిపించడం కోసం నిరంతరం కృషి చేస్తూ సొంత లాభం ఆశించకుండా స్వార్థం లేకుండా పనిచేసేవాడే బహుజన్ సమాజ్ పార్టీ కార్యకర్త. టూ సమావేశాన్ని రాజమండ్రిలో ఏర్పాటు చేసిన పట్నాల విజయ్ కుమార్ గారికి ముఖ్యంగా మా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాము. ఒక సమావేశం ఏర్పాటు చేయడానికి ఎంత కష్టపడాలి, ఎన్ని డబ్బులు సమకూర్చాలి, ఈ బాధలన్నీ మాకు తెలుసు. ఆయన పాపం అలాగా గత నలభై సంవత్సరాల నుంచి కూడా అలాగ పార్టీని భుజాల మీద వేసుకుని నడుస్తూ.
అమర్ హై డాక్టర్ బిఆర్ అంబేద్కర్, అమర్ హై డాక్టర్ బిఆర్ అంబేద్కర్, అమర్ హై డాక్టర్ బిఆర్ అంబేద్కర్, అమర్ హై డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం.
రాంబాబు గారు, రాంబాబు గారు.
అమర్ హై, అమర్ హై, అమర్ హై, అమర్ హై. సాధిస్తాం అంబేద్కర్ ఆలోచన విధానాన్ని, సాధిస్తాం అంబేద్కర్ ఆలోచన విధానాన్ని కొనసాగిస్తాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని. జోహార్ జోహార్ జోహార్. కొనసాగిస్తాం, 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 కొనసాగిస్తాం. జై బిఎస్పి, జై బిఎస్పి, జై బిఎస్పి.
ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల ఐక్యత. అమర హే అంబేద్కర్,
అమర హే అంబేద్కర్. ఎస్సీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ బీసీ మైనార్టీల ఐక్యత. బహుజన్ సమాజ్ పార్టీ నాయకత్వం, బహుజన్ సమాజ్ పార్టీ నాయకత్వం, మాయావతి గారి నాయకత్వం, మాయావతి గారి నాయకత్వం. బిఎస్పీ జిందాబాద్, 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 జిందాబాద్. వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ. ఎస్సీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ బీసీ మైనార్టీల ఐక్యత.
పోయి చావు బతుకుల మధ్యలో కొట్టిమిట్టాడుతున్నా కూడా ఆయన ఈ దేశంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాల హక్కుల కోసం, అట్టడుగు వర్గాల సంక్షేమం కోసం ఆఖరి శ్వాస వరకు పనిచేశాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఇవాళ మనం అరవై తొమ్మిదవ మహాపరినిర్వాణ దివస్ అంటే వర్ధంతి జరుపుకుంటున్నాం ఉన్నాం అరవై తొమ్మిదవది. బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన బతికింది భూమి మీద అరవై ఐదు సంవత్సరాలు. ఆయన అరవై ఐదు సంవత్సరాలు ఈ భూమి మీద బతికారు. కానీ ఆయన ఏ రోజు కూడా ఒక్క రోజు కూడా ఆయన కాంప్రమైజ్ కాల. అంబేద్కర్ అంటే అన్కాంప్రమైజ్ లీడర్, రాజీ పడే నాయకుడు కాడు, రాజీ పడని నాయకుడు బాబాసాహెబ్ అంబేద్కర్. దానికి అనేక ఎగ్జాంపుల్ చెప్పుకోవచ్చు. ఆయన బ్రతికుండగా లాహోర్లో జాత్పాత్ తోడక్ మండలని వాళ్ళు ఆహ్వానించారు బాబాసాహెబ్ అంబేద్కర్ని చీఫ్ గెస్ట్గా. అయ్యా అంబేద్కర్ గారు మీరు రండి, మీరు వచ్చి మేము ఒక సభను ఏర్పాటు చేశాము, ఆ సభకి మీరు చీఫ్ గెస్ట్గా వచ్చి కీలకమైన ఉపన్యాసం చేయాలని చెప్పేసి వాళ్ళు ఆహ్వానిస్తే అంబేద్కర్ ఏం చేశారంటే ఆయన ఆ సభలో ఏం మాట్లాడబోతున్నాడో ఒక స్పీచ్ తయారు చేసి ముందే పంపాడు. ఆయన ఆ ఆర్గనైజర్స్ పంపారు, ఇదిగో నేను ఇలా మాట్లాడబోతున్నా, నా స్పీచ్ ఇదేనంటే ఆ స్పీచ్ విన్న తర్వాత చదువుకున్న తర్వాత వాళ్ళందరూ గుండెలు బద్దలైపోయినాయి. అయ్యి బాబు ఏంటి అంబేద్కర్ ఎలా మాట్లాడితే మన మీటింగ్ జరుగుతుందా ఏంటని చెప్పి మళ్ళీ అంబేద్కర్కి లెటర్ రాశారు. సార్ అంబేద్కర్ గారు మీరు చెప్పింది అంతా నిజమే, అందులో ఏమీ కాదంటకు లేదు, కానీ మీరు ఆ స్పీచ్ ఇక్కడ ఇస్తే మమ్మల్ని జనం ఊరుకోరు, అందుచేత దయచేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం ఏంటనంటే కొంచెం ఆ మాట్లాడే స్పీచ్ని కొద్దిగా మార్చుకోండి అని చెప్పేసి లెటర్ రాశారు బాబాసాహెబ్ అంబేద్కర్కి. అప్పుడు అంబేద్కర్ ఏం చెప్పాడంటే, కొద్దిగా కాదు కదా, పేరా కాదు కదా, కనీసం కామా కూడా మార్చను, కామా కూడా మార్చను, ఇలా అయితేనే మాట్లాడతాను నేను, లేకపోతే మీటింగ్కే రానని చెప్పేసి ఆయన మీటింగ్ వదిలేసుకున్నాడు. స్పీచ్ మార్చడానికి మాత్రం కామా కూడా మార్చనని చెప్పి సందేశం ఇచ్చి ఆగిపోయాడు బాబాసాహెబ్ అంబేద్కర్. అది అన్కాంప్రమైజ్. అదేవిధంగా బాబాసాహెబ్ ఆయన ఉద్యమాల్లోకి వచ్చి ఈ దేశ ఉన్నతమైన చదువులు చదువుకుని ఉద్యమాలు చేస్తూ ఆయన ఈ దేశంలో ఒక లీడర్గా ఎస్టాబ్లిష్ అయ్యే టైంకి భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ చాలా బలమైన పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీ ఉంది, ఆర్ఎస్ఎస్ ఉంది, రకరకాల సంఘాలు, రకరకాల రాజకీయ పార్టీలు భారతదేశ వ్యాప్తంగా చాలా బలంగా ఉన్నాయి. అంబేద్కర్ ఏం చేశాడు? కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళా, లేదా ఇంకో సంఘంలోకి వెళ్ళా, కమ్యూనిస్ట్ పార్టీలోకి వెళ్ళలేదు. అవి బాగున్నాయి కదా, ఈ పెద్ద పార్టీలు కదా, ఈ బలమైన పార్టీలు కదా అని చెప్పేసి వాటి వాటికి వెళ్లకుండా ఆయన సొంతంగా పోరాటం చేశాడు, సొంతంగా పార్టీ పెట్టాడు తప్ప బలంగా ఉన్న పార్టీల్లో మాత్రం వైపు ఆయన వెళ్ళలేదు. పోనీ ఆ పార్టీ పెట్టిన వెంటనే ఆయన సక్సెస్ అందుకున్నాడంటే పూర్తి స్థాయి సక్సెస్ అందుకోలే. మహారాష్ట్రలో మంచి రిజల్ట్ సాధించారు బాబాసాహెబ్ అంబేద్కర్. ఆ పార్టీ సక్సెస్ అందుకోపోతే ఆ పార్టీని రద్దు చేసి ఇంకో పార్టీ పెట్టాడు తప్ప ఇంకో ఉన్న పార్టీల్లోకి మాత్రం బాబాసాహెబ్ అంబేద్కర్ వెళ్ళా. ఆయన బతికుండగానే రెండు రాజకీయ పార్టీలు నడిపాడు. చనిపోవడానికి ముందు రిపబ్లికన్ పార్టీ మేనిఫెస్టోని అనౌన్స్ చేశాడు, రిపబ్లికన్ పార్టీని పెట్టాలనుకున్నాడు. మరి ఇవాళ చూస్తున్న రాజకీయ పార్టీలు మనం చూస్తూ ఉన్నాం. ఏ మన మన జనం అంబేద్కర్ అంబేద్కరైట్లో లేదా అంబేద్కర్ అనుసులు మనం చెప్పుకుంటున్న వాళ్ళు ఏం చేస్తున్నారు? ఏ పార్టీ బలంగా ఉంటే ఆ పార్టీ జెండా మోస్తున్నారు. బలంగా ఉన్న పార్టీలోకి వెళ్ళిపోతున్నారు, ఎందుకంటే ఈ పార్టీ వస్తుంది కాబట్టి ఇందులోకి వెళ్ళిపోతాం. అంటే ఏ పార్టీ బలంగా ఉంటే అందులోకి వెళ్ళిపోతే నువ్వు అంబేద్కరైట్ ఎలా అవుతావు? నువ్వు అంబేద్కర్ అనుసరుడు ఎలాగవుతావు? మరి బాబాసాహెబ్ అలా చేశారా? నలుగురు పిల్లలు చనిపోయినా వెనక్కి ఆగాడా? భార్య చచ్చిపోయినా ఒక్కడికన్నా వెనక్కి వేశాడా బాబాసాహెబ్ అంబేద్కర్? ఎన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేశాడు. ఆయన జీవితం అంతా కూడా త్యా పోరాటమే కదా. అరవై ఐదు సంవత్సరాల జీవిత చరిత్రలో ఏ ఒక్కరోజు కూడా కాంప్రమైజ్ కాకుండా మన హక్కుల కోసం నిలబడ్డాడు. కాబట్టే ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ బతికున్న రోజుల కంటే చనిపోయిన తర్వాత ఇంకా పెద్ద నాయకుడు అయ్యాడు ఇవాళ.
ప్రపంచవ్యాప్తంగా సింబల్ ఆఫ్ నాలెడ్జ్గా పుట్టిన ఈ భారతదేశంలో సింబల్ ఆఫ్ క్యాస్ట్గా ఆయన కీర్తించబడటం, గుర్తించబడటం చాలా దారుణమైన విషయం. అటువంటి మేధావి అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఈ దేశంలో ఆయన కులనాయకుడిగానే చూస్తుంటాం, అది చాలా దారుణమైన విషయం. అటువంటి మేధావి అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వారి అరవై తొమ్మిదవ వర్ధంతి సభ సభను ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం మరి చాలా హర్షించదగిన విషయంగా భావిస్తూ, ఆ మహనీయుని యొక్క త్యాగాలు, ఆ మహనీయుని యొక్క ఆశయాలతో నడుస్తున్నటువంటి బహుజన సమాజ్ పార్టీ ఒక్కటే ఈ భారతదేశంలో ఆ అంబేద్కర్ గారికి ఏమన్నా జయంతులు చేయాలన్నా వర్ధంతి చేయాలన్నా ఉండే అర్హత ఆ పార్టీ నాయకులకి, ఆ పార్టీకి మాత్రమే ఉన్నదని మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే అంబేద్కర్ జయంతి వచ్చిందంటే జెండాలు పట్టుకుని వెళ్తారు, వర్ధంతి వచ్చిందంటే జెండాలు పట్టుకుని వెళ్ళి దండలు వేయడం తప్పిస్తే ఆయన ఆశయాల్ని ఒక్క శాతం కూడా ఆచరించకుండా అంబేద్కర్ వాదులు అని చెప్పుకుంటే చాలామంది ఇతర పార్టీల్లో పనిచేసే వాళ్ళు పనిచేయకుండా ఆ పార్టీకే అండదండలు అందిస్తున్నటువంటి అంబేద్కర్ వాదులు అనేటువంటి వారి వల్ల ఈ యొక్క సమాజానికి ఏం ఉపయోగం లేదు. అటువంటి వారితో మనం జాగ్రత్తగా ఉంటూ చూచా తప్పకుండా ఈ యొక్క అంబేద్కర్ వాదాన్ని ఈ రోజున మనం బలపరుచుకున్నాడే ఈ సమాజంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకి, ఎస్సీ ఎస్టీ బీసీలకి మనుగడ ఉంటుంది. లేదంటే మన ముందు వక్తలు చెప్పినట్టు భారతదేశం భారతదేశంలో పరిస్థితులు దారుణంగా ఉన్నాయి. రాజ్యాంగాన్ని మార్చి ఈ సనాతన వాదాన్ని మరలా అధికారికంగా పై తీసుకురావడానికి ముమ్మర ప్రయత్నాలు జరుగుతున్నాయి. దానికి మన పగటి వేసగాడైనటువంటి ఈ రాష్ట్రంలో ఒక నాయకుడు బహిరంగంగా నేను సనాతనవాదిని, సనాతనాన్ని నిలబెడతానని తొల్ల కొడుతున్నాడు. ఆ తొడలో మరి మనం బద్దలు కొట్టాలి వచ్చే ఎలక్షన్లో ఖచ్చితంగా. అటువంటి నాయకులకి ఫ్యూచర్ లేకుండా చేయాలంటే మనం బలపడవలసిన అవసరం ఉంది. పల్లెల్లో మన వాదాన్ని వినిపించవలసిన అవసరం ఉంది. ఆ వాదాన్ని మనం వినిపించి ఎక్కువగా మరి దానికి వ్యతిరేకంగా మనం ప్రసారం చేస్తున్నాడే ఈ యొక్క మనువాదాన్ని, ఈ సనాతనవాదాన్ని భుజాన్ని వేసుకున్నటువంటి పార్టీలకు బుద్ధి చెప్పి మనం అధికారంలో రాగలుగుతాం, అడ్డుకోగలుగుతాం మిగతా వాళ్ళని. ఆ విధంగా మనందరం కృషి చేయాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి నా హృదయపూర్వక జైభీం తెలియజేసుకుంటూ అందరికీ మరొకసారి జైభీం.
ఏంటంటే మనం మన మహిళలకి చదువు చెప్పించుకోవడం, చదువు చెప్పడం కోసం ఒక బీసీ మహిళ సావిత్రిబాయి పూలే గారు రోడ్డు మీద ఇక్కడున్న అగ్రవర్ణాలతో కోడిగుడ్లతోని పేడలతోని కొట్టించుకుని మరి మనకు అంటరాని వాళ్ళకి స్కూల్ పెట్టి స్కూల్ నేర్పి వాళ్ళకి చదువు నేర్పించి ఘనత సావిత్రి పూలే గారు. వాళ్ళ త్యాగాల ముందు మనం మూలకు కూడా పనిచేయము. ఎందుచేతంటే పూలే గారు చూస్తే పెద్ద మహారాజు, కోట్లాది రూపాయలు ఉన్న వ్యక్తి. అలాంటి వ్యక్తి భారతదేశంలో అంటరానితనం ఉన్నది, భారతదేశంలో ప్రతి జీవించే ప్రతి మనిషికి సమాన హక్కులు కావాలి అని చెప్పేసి ఫస్ట్ నాంది పలికిందే పూలే గారు. అలాంటి వ్యక్తుల ముందు మనం ఎంతగా మనం ఓ మూల పనిచేయం. అలాగే బాబాసాహెబ్ అంబేద్కర్ కోసం అంబేద్కర్ కోసం మనం ఎలా చెప్పుకోవాలంటే, ఆయన చెప్పుకోవడం అంటే మీ అందరికీ తెలుసు.
ఉదాహరణకి మన మన ఇంట్లో పిల్లాడు ఆయనకు ఆరోగ్యం బాగాలేదు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అనేది గుమ్మపు కొల్లపు సత్యం గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మనకి హక్కుల కోసం, మనం చదువు కోసం, లే ఆడవాళ్ళకి హక్కు, ఆస్తి హక్కు, సమాన హక్కు హక్కు, ఉద్యోగం హక్కు, అలాగే ఈరోజు ఉద్యోగం చేస్తున్న మహిళలకి ఆవిడ గర్భంతో ఉంటే గర్భం ఉన్నంత కూడా కూడా సెలవు కల్పించే హక్కు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ వల్ల కలిగింది. ఈ అన్ని హక్కులు రావడానికి చిన్న సామాన్య విషయం కాదు. బాబా అంబేద్కర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చాలా కోల్పోయారు, చిన్న విషయం కాదు. ఆయన నలుగురు పిల్లలు కోల్పోయారు. ఒక పిల్ల ఎక్కడో ఎక్కడో ఎడారిలో ఇసుక ఇసుక రాంప దగ్గరికి వెళ్ళి, ఇసుక రేవులోకి వెళ్ళి ఇసుకను తవ్వేసి బాగా ఎండలో ఆవిడ కాళ్ళు చేతులు పడిపోతే కాళ్ళు ఎండలో కప్పెట్టి కిందకి రోజు కప్పెట్టి పిల్లోడు ఏడుస్తున్నా కానీ ఆవిడ మహాతల్లి రమాబాయి గారు ఆవిడ ఏడుస్తున్న ఆ ఏడుపుని ఈవిడ గుండెల్లో దాచుకుని ఆవిడ వైద్య ఆవిడ ఎండి అంత ఎండలో అలా కప్పెడితే కొద్ది కాళ్ళు బాగా వస్తాయని చెప్పేసి ఎవరో చెప్తే అలా చేయడానికి తీసుకు వైద్యం చేయించడానికి చేయని పరిస్థితుల్లో నాటు వైద్యం కోసం అలా చేసిన ఘనత ఆవిడ. నేను ఎందుకంటే అశోక్ అన్న ఏం చెప్తున్నారు అవన్నీ మనకి అసలు ఓ మూలకి ఒక చిన్న గోరు కూడా పనిచేయం మనం ఈ సొసైటీలో. బాబాసాహెబ్ అంబేద్కర్, పూలే, కాన్సీరామ్, మాయావతి మన కోసం కష్టపడే ప్రతి నాయకుడికి ప్రతి ఒక్క చరిత్ర ఉంది. మనం ఈరోజు ఇక్కడ మీటింగ్ రామంటే పని నిన్నటి వరకు పని లేదు, ఇవాళ వచ్చినట్టు పనికి వెళ్ళిపోయారు. ఒక ఒక మీటింగ్ ఉందంటే అబ్బాయి కుదరదు, నాకు ఏదో చర్చిలో మీటింగ్ ఉందంటారు, లేదంటే నేను ఎక్కడో గుడికి వెళ్ళాలి, రామాలయంకి వెళ్ళాలంటారు. కానీ అలాగనుకుంటే బాబాసాహెబ్ అంబేద్కర్ మనం ఈరోజు సొసైటీలో మనం తిరగలేం. ఆ తిరగడానికి కారణం ఎవరంటే ఎంతో మహనీయులైన ఎంతో మహనీయ పురుషులు త్యాగాల ఫలితాలే మనం ఈరోజు ఇక్కడ ఉన్నాం. కానీ మనం ఏం చేస్తున్నాం? బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి సమయం ఇవ్వడం లేదు. అది ఉద్యోగస్తులు అవ్వచ్చు, పెద్ద పెద్ద కాంట్రాక్టులు అవ్వచ్చు, లేకపోతే వ్యాపారస్తులు అవ్వచ్చు, ఎవరైనా సరే సమయం సమయం ఇవ్వడం లేదు. సమయం ఇచ్చినాడు మన ఫలితాలు వస్తాయి. ఆ సమయం ఇవ్వాలి కంపల్సరిగా. ఆ ఇవ్వడం కోసమే మనం బాబాసాహెబ్ అంబేద్కర్ని గుర్తించుకుని ఆయన ఫలాలని, ఆయన అనుభవించిన కష్టాలు గుర్తించుకుని దీంట్లో పనిచేయాలి తప్ప నా కోసమో సంపత్రావు గారి కోసం చిత్ర కోసం పనిచేస్తే మాత్రం బహుజన సమాజ్ పార్టీలో ఉపయోగం లేదు.
బహుజన సమాజ్ పార్టీకే ఎందుకు పనిచేయాలంటే ఈరోజు భారతదేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ ఐడియాలజీని కానీ ఆయన రచించిన రాజ్యాంగం అమలు జరగాలంటే బహుజన సమాజ్ పార్టీ ఒక్కటే ఉంది. బహుజన సమాజ్ పార్టీ భారతదేశంలో ఈరోజు మూడవ జాతీయ పార్టీ. అది ఎందుకు? బాబాసాహెబ్ అంబేద్కర్ ఇష్టమైన కలర్ బ్లూ కలరు, ఆయన నచ్చిన కలరు ఏనుగు గుర్తు, ఆయన గుర్తు ఏ నచ్చిన గుర్తు, ఈ రెండు కూడా బహుజన సమాజ్ పార్టీ అట్టుకుని ముందుకెళ్తుంది. కాబట్టి మన దగ్గర రకరకాల జెండాలు వస్తాయి, కానీ ఆ జెండాలన్నీ కూడా మనకి పనికిరావు. ఎందుకంటే మనలో ఎందుకు మనకలో మనలో ఉన్న ఎందుకు ఐక్యత లేదు? మీ అందరికీ తెలుసు, రెండు వేల పంతొమ్మిదిలో పవన్ కళ్యాణ్ రెండు సార్లు పోటీ చేస్తే రెండు సార్లు కూడా ఓడిపోయారు. ఈరోజు రెండు సార్లు ఓడిపోయిన వ్యక్తి ఊరుకున్నాడా? ఈరోజు ఇరవై ఇరవై ఒక్క స్థానాలు పోటీ చేస్తే ఇరవై స్థాన ఇరవై ఒకటి స్థానాలు గెలిచాడు. ఏదైతే ప్రజలు రెండు స్థానాలు ఓడించారో అదే ప్రజలతో హండ్రెడ్ పర్సెంట్ ఇరవై ఒకటి శాతం కూడా గెలిచిన ఘనత పవన్ కళ్యాణ్. అది ఎందుకు వచ్చింది? ఆ ఆ పరిస్థితి మనకెందుకు రావడం లేదు? అంటే మనమేతో గెలుస్తామేంటి అనుకుంటారా? కాదు. మనం భారతదేశంలో మనకి మూడు మూడు కోట్ల ఓట్లు ఉంటాయి. ఆ మూడు కోట్లు మనం భారతదేశం అంతా ప్రజలు చేసిన కోట్లు, ఆ ఓట్ల వల్లే ఈరోజు బహుజన సమాజ్ పార్టీ మూడో జాతీయ పార్టీగా గుర్తింపు పొందింది. మనం ఒక ఓటే, రెండు ఓటే, మూడు ఓట్ల వల్లే ఈ రోజు మనకి రాజమండ్రి రూరల్లో మన పోటీ చేస్తే పదమూడు వందలు వచ్చాయి. ఈ పదమూడు వందల ఓట్లు కాదు, మళ్ళీ పోటీ చేస్తే ఐదు వేలు ఓట్లు వచ్చాయనుకో, మన బలం పెరుగుతుంది తప్ప మన బలం తరగదు. బలం పెరిగినప్పుడే మన శత్రువు కూడా మనకు భయపడతాడు. అంతే తప్ప మనం ఒక ఓటు మన ఓటు అయితే గెలుస్తామని చెప్పేసి ఏకుండా మానేసి పక్క ఓటు గెలిస్తే వాళ్ళ బలాన్ని పెంచుతాం తప్ప మా మనం తగ్గించబడతాం. అది కాకుండా మనం గెలిచామా లేదని కాదు, మన బాబాసాహెబ్ అంబేద్కర్ ఓటు మనకు అంబేద్కర్కి వేస్తారా మనసులో పెట్టుకోండి, అంబేద్కర్కి వేస్తారా గాంధీకి వేస్తారా, రెండు డిసైడ్ చేయండి. మనకి కష్టాలు అనిపించిన గాంధీకి వేస్తారా అంబేద్కర్కి వేస్తారా, మన కష్టాలు మన తొక్కాలని చూసిన గాంధీకి వేస్తారా అనే భావాలతోనే మన బహుజన సమాజ్ పార్టీ అయినా ఏను గుర్తుకు వేయాలి. అప్పుడే మన బలం పెరుగుతుందని తెలియజేస్తూ ఇప్పుడు.
చేస్తూ, ఎందుకంటే భవిష్యత్తులో ఉత్తరప్రదేశ్లో కానీ, పంజాబ్లో కానీ, మధ్యప్రదేశ్లో కానీ, రాజస్థాన్లో కానీ బహుజన్ సమాజ్ పార్టీ అధికారంలోకి రావడానికి సిద్ధంగా ఉందని, వాటన్నిటికంటే ఆంధ్రప్రదేశ్లో మనం తప్పనిసరిగా అధికారంలోకి రావడానికి మీరందరూ శక్తివంచన లేకుండా మీరు నిజమైనటువంటి కార్యకర్తలై మీ బూతుల దగ్గరికి వెళ్ళి బూత్ కమిటీలు నిర్మించినట్లయితే తప్పనిసరిగా బహుజన్ సమాజ్ పార్టీ అధికారంలోకి వస్తుందని మీ అందరికీ మనవి చేస్తూ, బహుజన్ సమాజ్ పార్టీని అధికారంలోకి రాకుండా చేయడానికి ఎవరికి టైము సరిపోదని, తప్పనిసరిగా భారతదేశంలో ఉన్నటువంటి బహుజనులు మూలవాసులందరూ చైతన్యవంతులయ్యారని.